జూబ్లీహిల్స్ లో జరగబోయే ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మున్నూరు కాపు వర్గానికి చెందిన బొంతు రామ్మోహన్ కు జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని మున్నూరు కాపు జేఏసీ రాష్ట్ర నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మెట్రోతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరగబోతా ఉంది. దానికి సంబంధించిన అంశంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండూ కూడా మున్నూరు కాపులకు అవకాశం ఇవ్వాలని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, అదేవిధంగా మున్నూరు కాపు సంఘం తెలంగాణ పక్షాన రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ దివంగత గో మాగంటి గోపీనాథ్ గారి సతీమణి గారికి ఇవ్వటం జరిగింది. గోపీనాథ్ గారికి నివాళులు అర్పిస్తూ వారి ఆకస్మిక మరణం పట్ల వారికి సంతాపం తెలుపుతూ, ఈరోజు రాష్ట్రంలో తెలంగాణలో మున్నూరు కాపుల సంఖ్య జనాభా అధికంగా ఉన్న నేపథ్యం ఉంది. అదేవిధంగా సర్వే సందర్భంలో మున్నూరు కాపులను అవమానిస్తూ సర్వేలో నలభై నాలుగు లక్షల నుంచి పదమూడు లక్షలకి రాష్ట్ర ప్రభుత్వం తగ్గించిందనే అపవాదు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదే ఉంది. పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి సామాజిక చైతన్యం తెస్తూ అన్ని వర్గాలకి న్యాయం చేస్తాననే నినాదంతో ముందుకు పోతా ఉన్నారు. మీరు చెప్పే బీసీ రిజర్వేషన్కి సంబంధించి కానీ, బీసీలను ఆదుకునే ప్రక్రియ కానీ న్యాయం జరగాలంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక స్థానంలో మున్నూరు కాపులకు అవకాశం ఇస్తేనే, అధిక అధిక జనాభా రాష్ట్రంలో కలిగిన మున్నూరు కాపులకి గౌరవం కల్పిస్తేనే మీకు మీరు ఇచ్చే కష్టం కానీ, మీరు చెప్పే బీసీలకి ఉపయోగపరమైన అంశాలు కానీ తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మున్నూరు కాపుల అవకాశం ఇవ్వాలి. దీన్ని ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని, ఏఐసీసీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాను. దీనికి సంబంధించి నగరంలో మేయర్గా అనేక సేవలు చేసి ముందుకెళ్ళిన యువ నాయకుడు బొంతు రామ్మోహన్ గారికి అవకాశం ఇవ్వాలని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాను. అదేవిధంగా బీజేపీ పార్టీ గత ఎన్నికల్లో అధ్యక్షులుగా ఉన్న బండి సంజయ్ గారిని, అదేవిధంగా సోము వీర్రాజు గారిని తొలగించడం జరిగింది. ఆ సందర్భంలో ఇతర వర్గాలకు సంబంధించిన కిషన్ రెడ్డి గారిని, పురంధరేశ్వరి గారికి అవకాశం ఇచ్చారు. మళ్లీ మార్చిన నేపథ్యంలో AndhraPradesh లో మాధవ్ గారికి, తెలంగాణలో రామచంద్రరావు గారికి అవకాశం ఇచ్చారు. మున్నూరు కాపులకి బీజేపీ పార్టీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మున్నూరు కాపులకి అవకాశం ఇవ్వాలని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. మరొకసారి ఏఐసిసి నాయకత్వాన్ని, పీసీసీ నాయకత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తప్పనిసరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మున్నూరు కాపులకి అవకాశం ఇవ్వాలని, యువ నాయకుడు బొంతు రామ్మోహన్ గారికి అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా బీజేపీ పక్షాన మున్నూరు కాపులకి జూబ్లీహిల్స్లో అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
స మన జేఏసీ పక్షాన చందు జనార్దన్ గారు, మరి అదేవిధంగా మున్నూరు కాపు సంఘం తరఫు నుంచి సర్దార్ పుట్టం పురుషోత్తమరావుగా మేము ఏదైతే సంయుక్తంగా ఈరోజు మున్నూరు కాపులకు టికెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీని కూడా ఈ సందర్భంలో టికెట్ ఇవ్వాలని వారిని కూడా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరాన్ని మరి అందంగా తీర్చిదిద్దడంలో మరి బొంతు రామ్మోహన్ గారి పాత్ర చాలా కీలకంగా ఉంది. వారికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వారికి టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని కూడా ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి కొంత కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులకు దూరం అవుతున్న సంగతి జగద్విది విదితమే. ఏదైతే మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాలలో మంత్రి స్థానము, మంత్రివర్గంలో స్థానం ఉండేది. మరి ఈ మంత్రివర్గంలోనే మంత్రివర్గంలో స్థానం లేకుండా మరి ఆది శ్రీనివాస్ గారిని విప్పు వరకే పరిమితం చేశారు కాబట్టి, అదేవిధంగా కులగణనలో కూడా అన్యాయం జరిగింది అనే పద్ధతిలో, మరి అదేవిధంగా కార్పొరేషను ఇచ్చి నిధులు ఇవ్వలేదనే విషయంలో చాలా విషయాలలో కాంగ్రెస్తోని కొంత దూరంగా ఉన్న పరిస్థితి అందరికీ తెలుసు. కానీ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులకు తగిన న్యాయం చేసే విధంగా నియోజకవర్గంలో టికెట్ ఇచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా మున్నూరు కాపులు అండగా ఉంటారు. మరి మేము భారతీయ జనతా పార్టీ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా ఖచ్చితంగా ఆ ఉప ఎన్నికలలో మా అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తామని సందర్భంలో తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీలను వారు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.